నమస్తే friends, welcome back to Blossom channel. Tiruchanur Shri Padmavati అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలండి. బ్రహ్మోత్సవాలు అత్యంత ముఖ్యమైన రోజు పంచమతీర్థం. కన్నుల విందుగా సిరుల తల్లికి పంచమతీర్థ మండపంలో చక్రతాళ్వార్లు ఉదయం వేడుకగా తిరుమంజనం నిర్వహించారు. పద్మ పుష్కరిణిలో అసంఖ్యాకంగా పవిత్ర స్నానాలు ఆచరించిన భక్తులు ఆధ్యాత్మిక తన్మయత్వం పొందారండి. వేలాది మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించారు. ఎంతో పవిత్రమైన రోజు. పంచమతీర్థ మండపం వద్ద ఒక టన్ను పుష్పాలతో ఏర్పాటు చేసిన మండపము భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. తిరుచానూరులో 9 రోజులు జరిగే ఈ బ్రహ్మోత్సవాల్లో చివరి రోజు అతి ముఖ్యమైన ఘట్టం ఈ పంచమ తీర్థం. చిన్నపిల్లలు సైతం వేలాది మంది భక్తులు పాల్గొన్నారు.